Audio Jungle.
Okay hi friends, ఈ వీడియో వచ్చేసి మనకు మన సబ్స్క్రైబర్ కామెంట్ చేసిన అనమాట. అది వచ్చేసి ఏంటంటే అతని పేరు వచ్చేసి వంశీ. ఇతను ఏమడిగినట్టే ఆటో లోడ్ బండి కానీ ఎంటీ బండి కానీ డౌన్లో క్లచ్ మూయొచ్చా, ఇంజన్ కానీ గేర్ బాక్స్ కానీ ఎఫెక్ట్ ఉంటుందా అని చెప్పేసి కామెంట్ పెట్టినమాట. ఇదే కామెంట్ మీద మనకు ఇదివరకు కూడా ఒక పర్సన్ మనకి కామెంట్ చేసినమాట. ఇప్పుడు దాని గురించి మనం ఇప్పుడు మాట్లాడుకుందాం. ఇది వచ్చేసి అసలు ఎప్పుడైనా కానీ Ape auto అనేది అసలు బండి లోడ్ అయినా కానీ ఎంటీ అయినా కానీ డౌన్లో క్లచ్ మూయొచ్చు అంటే ఏ వెహికల్ అయినా కానీ అసలు డ్రైవింగ్ చేసేటప్పుడు మనం ఫస్ట్ గేర్ వేస్తాం, సెకండ్ వేస్తాం, థర్డ్ వేస్తాం, టాప్ వేస్తాం అనమాట. అయితే ఇలాంటప్పుడు మనం మామూలుగా పోయేటప్పుడు ఒక డౌన్ అనేది వచ్చినప్పుడు ఏంటంటే మనం డౌన్లో దిగినప్పుడు క్లచ్ ముయ్యొచ్చా అని మాట్లాడితే బండి క్లచ్ ముయ్యొచ్చు. కాకుంటే ఏంటంటే అది దాని విధానం ఎలా ఉండాలంటే ఇప్పుడు క్లచ్ మూసేటప్పుడు ఏంటంటే మామూలుగా కొన్ని మళ్ళు కొంతమంది ఏం చేస్తారంటే క్లచ్ మూసి సగం లెక్కపోయినాక ఎమ్మటే వదులుతారు. అలా వదలదు ఎప్పుడైనా కానీ. చాలామంది చేసే మిస్టేక్స్ ఏంటంటే కొన్ని మంది ఎలా వదులుతారు డ్రైవింగ్ చేసేటప్పుడు మనం ఇప్పుడు బండి మామూలుగా పోతుంటారు, పోయేటప్పుడు డౌన్ వచ్చినప్పుడు ఏం చేస్తారంటే క్లచ్ ఇప్పుడు అక్కడ నుండి వచ్చేటప్పుడు మనం మామూలుగా ఇప్పుడు ఫస్ట్ సెకండ్ వేస్తాం, థర్డ్ వేస్తాం, థర్డ్ గేర్ వచ్చేసరికి డౌన్ వచ్చింది అనుకోండి. ఈ డౌన్లో ఏం చేస్తారంటే ఇంకా ఇప్పుడు అది ఏ గేర్లో అయితే ఉందో థర్డ్ గేర్లో ఉందనుకో సపోజ్కి, అదే గేర్లో ఎక్సైట్ ఇస్తారు, మళ్ళీ వదిలిపెడతారు, మళ్ళీ ఇస్తారు. అలా ఇస్తున్నారు ఈ మధ్యన. అలా ఇవ్వడం వల్ల ఏమైందంటే బండికి 90% ఎంటీలో ఉన్నా లోడ్లో ఉన్నా కానీ ఏంటంటే ఈ యొక్క బండికి మూసి వదలటం వల్ల థర్డ్ గేర్లో అయినా కానీ సెకండ్ గేర్లో అయినా కానీ డౌన్ వచ్చిందని క్లచ్ మూసి వదలటం వల్ల ఏమైందంటే గేర్ బాక్స్ మీద అయినా కానీ మన గేర్ ఇంజన్ మీద అయినా కానీ లోడ్ 90% పడిద్ది అనమాట.
అంతేకాకుండా క్లచ్ ఊక మూసి వదలటం వల్ల క్లచ్ ప్లేట్ పైన ఉండే మన గ్రిప్ కూడా మొత్తం కూడా కొట్టేసిద్ది అనమాట. చూసారా దీనికి ఎలా పోయినా ఆ టైప్ అయ్యిద్ది అనమాట.
ఎందుకంటే ఒక మాట చెప్తానండి, కింట వేస్తాం లోడు, సపోజ్కి లోడ్ బండికి ఓ కింటానో 2 కింటాలు వేస్తాం. వస్తా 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 డౌన్ వచ్చిందని చెప్పేసి ఏం చేస్తానంటే క్లచ్ వదిలి ఇప్పుడు అదే గేర్లో బోనిస్తాం మనం. బోనిచ్చి ఏం చేస్తానంటే డౌన్ వచ్చినప్పుడు ఇప్పుడు మనం పోయేటప్పుడు ఏం చేస్తారంటే ఎక్సైడ్ వదిలిపెడతారు. అలా వదిలిపెట్టినప్పుడు ఒకవేళ సెకండ్ గేర్లో ఉన్నా థర్డ్ గేర్లో ఉన్నా ఏంటంటే ఆ డౌన్ అనేది ఎక్కువ ఉంటే మాత్రం ఈ యొక్క క్లచ్ మీద ఉండే స్పీడ్ కాకుండా ఏది ఈ యొక్క గేరు థర్డ్ గేర్లో ఉంటుంది కదా, సెకండ్ అయినా థర్డ్ అయినా కానీ ఆ గేర్లో ఉన్న మూమెంట్ కాకుండా ఇప్పుడు ఆ సెకండ్ మీద ఉన్నప్పుడు ఎంత మూమెంట్ వచ్చింది మామూలు ఒక రేంజ్లోనే తిరిగిద్ది అనమాట ఆర్పిఎం అనేది. అది కాకుండా ఇదేం చేసిందంటే డౌన్ ఎక్కువ ఉండటం వల్ల లోడ్ ఎక్కువ ఉండటం వల్ల బండి మీద బండి ఒక గంటనో 2 గంటలు ఏదో ఒకటి వేస్తాం లోడ్ అనేది. ఆ బరువు మొత్తం ఏం చేసిందంటే ఈ బండిని కొద్దిగా ముందు నెట్టిద్ది అనమాట. అప్పుడు ఏమైందంటే ఈ ఇంజన్ ఏదైతే టైర్లు ఉంటాయో ఆ టైర్లు ఈ వేసిన గేర్ కంటే ఎక్కువ లోడ్ తీసుకొని ఎక్కువ తిరిగి అప్పుడు ఇంజన్ మీద ఎఫెక్ట్ అనేది చూపిస్తాను అనమాట. అప్పుడు అంటే ఇంజన్ మీద ఎఫెక్ట్ అంటే ఏంటంటే ఇప్పుడు ఈ రెండు టైర్లు కూడా గేర్ బాక్స్ కలెక్షన్ అయ్యి ఉంటుంది కాబట్టి గేర్ బాక్స్ ఏం చేసిందంటే దానికి దాని గేర్ సింక్ వేసిన గేర్కి ఈ స్పీడ్కి మనం సింకింగ్ అనేది కాక ఈ గేర్ బాక్స్ ఎక్కువ తిరిగి ఈ యొక్క ఇంజనే తిప్పిద్ది అనమాట ఓవర్ అనేది. అప్పుడు ఇంజన్ మీద లోడ్ పడిద్ది. అది మనం గమనించాం. నేను ఒక 2-3 బండ్లకు అలానే చూసిన ఇలాంటి ప్రాబ్లం. కాబట్టి అలాంటి సమయం ఎప్పుడైనా కానీ మనం ఏం చేయాలి, ఒకే గేర్లో పోనిచ్చేటప్పుడు ఇప్పుడు మనం డౌన్ వచ్చింది, డౌన్ వచ్చినప్పుడు ఏం చేయాలంటే మామూలుగా ఒక యథావిధిగా వస్తాం అనమాట. దానికి తగ్గట్టే గేర్ అనేది వేయాలన్నమాట. ఎప్పుడైనా కానీ డౌన్ వచ్చిందని క్లచ్ మోయటం క్లచ్ వదలటం అనేది చేయొద్దు. ఇప్పుడు లైట్ మామూలుగా ఉన్న డౌన్ అనుకోండి, ఇప్పుడు ఆ డౌన్లో సెకండ్ గేర్ అయితే థర్డ్ గేర్ అయితే ఏదైతే గేర్లో ఉందో అందులో వెళ్తుంది అనుకుంటే వెళ్ళొచ్చు. అదే పైకి ఎక్కినాక మళ్ళీ సేమ్ అదే స్పీడ్ మీద బండి ఇంజిన్ అనేది చచ్చిపోకుండా పోతే మాత్రం కంపల్సరిగా మళ్ళీ థర్డ్ నుండి టాప్ వేసుకోవచ్చు. సెకండ్లో ఉంటే కల థర్డ్లోకి వేసుకొని ఇంకా డైరెక్ట్గా స్టెప్ బై స్టెప్ గేర్ అనేది వేసుకుంటూ పోవచ్చు అనమాట. లేదు ఒకవేళ ఈ డౌన్ ఎక్కినాక మనం హబ్ అనేది వచ్చినప్పుడు మళ్ళా కొద్దిగా ఉన్న ఇంజన్ అనేది చచ్చిపోతుంది అనుకుంటే మాత్రం ఎమ్మటే థర్డ్లో ఉంటే సెకండ్లోకి వేసుకొని మళ్ళీ లాగించుకుంటా స్టెప్ బై స్టెప్ గేర్ అనేది వేసుకుంటూ పోవాలన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఏది ఏమైనా కానీ మనం డ్రైవింగ్ చేసేటప్పుడు ఇంజన్ అనేది చచ్చిపోకూడదు. ప్లస్ అలా అని మరీ ఇంజన్ అనేది కూడా ఓవర్ కూడా అరవకూడదు అనమాట. మనం ఈ అరిసే ప్రక్రియ వచ్చి ఫస్ట్ గేర్లో సెకండ్ గేర్లో ఎక్కువ అరిపిస్తారు. అంటే ఎక్కువ అరిపిస్తారంటే ఈ ఫస్ట్ గేర్లో సెకండ్ గేర్లో ఏంటంటే మూమెంట్ అనేది మనకు అరిపిస్తే మంచిదే, కానీ మరీ ఓ గట్టిగా ఓవర్గా అరిపియొద్దు అనమాట. ఓకే ఫ్రెండ్స్, మీ యొక్క డౌట్ మీద ఈ యొక్క వీడియో అనేది ఇంతే. ఈ వీడియో నచ్చితే అలాగే మరెన్నో ఇలాంటి టెక్నాలజీ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.